మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, విశ్వవాసునామ సంవత్సరంలోని మే నెలలోని మూడవ రాశి అయిన మిథున రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
చాలా చక్కని ప్రశ్న అమ్మా భార్గవి. విశ్వావసునామ సంవత్సరంలో మనకు సూర్యుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ యొక్క సంవత్సరం, రాజుగా ఉన్నటువంటి ఈ సంవత్సరంలో మరి షష్టగ్రహ కూటమి కూడా రావడం అనేది కొన్ని రాశులకు ఇబ్బందికరంగా ఉంది.
ఓకే.
అయితే ముఖ్యంగా మనకు మూడవ రాశి అయినటువంటి మిథున రాశిలో సూర్యుని యొక్క గ్రహ సంచారం చూసినప్పుడు పదకొండు పన్నెండు స్థానాలలో సూర్యుడు గ్రహ సంచారం చేస్తూ ఉన్నాడు.
ఓకే.
పదకొండో స్థానంలో ఉన్నప్పుడు చక్కని ఫలితాలు ఇస్తాడమ్మా. అయితే పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు మధ్యస్థమైనటువంటి ఫలితాలు, అంటే సూర్యుడు ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటివి, బోన్స్కు సంబంధించినటువంటి వ్యాధులు కలిగిస్తాడు. కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వారు సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయడం చాలా ముఖ్యంగా మనం చెప్పాలి.
ఓకే.
తర్వాత మరొక గ్రహ సంచారాన్ని చూసినప్పుడు కుజగ్రహం ఏదైతే ఉందో వీరికి మరి రెండవ స్థానంలో గ్రహ సంచారం చేస్తున్నాడు. రెండవ స్థానం అనుకున్నటువంటి స్థానం కాదు, అంటే రెండవ స్థానంలో శుభకరమైనటువంటి ఫలితాలు ఇవ్వడు.
ఓకే.
కాబట్టి కుజగ్రహం యొక్క అనుకూలత పొందడానికి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా వీరు చేయాలి. ముఖ్యంగా కుజగ్రహం సరిగ్గా లే లేనప్పుడు ఇక్కడ మహిళలకు, స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతూ ఉంటుంది కుజస్థానం సరిగ్గా లేనప్పుడు.
ఓకే.
కాబట్టి కొంత జాగ్రత్తగా వాళ్ళు ఉండాలి.
ఓకే.
తర్వాత ముఖ్యంగా బుధస్థానం చూసినప్పుడు వీరికి మిథున రాశి వారికి పది, పదకొండు, పన్నెండు స్థానాలలో బుధగ్రహం యొక్క సంచారం ఉంది. ఈ బుధగ్రహం యొక్క సంచారాన్ని గమనించినప్పుడు మరి పదకొండో స్థానంలో సంచారం చేసినప్పుడు, పదవ స్థానంలో సంచారం చేసినప్పుడు బుధుడు చాలా అనుకూలంగా ఈ యొక్క మే మాసంలో ఈ మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాడు.
ఓకే.
అంటే ఎటువంటి సమస్య వచ్చినా కూడా బుద్ధితో ముందుకు వెళ్ళడానికి, చాకచక్యంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు మరి మిథున రాశిలోకే మనకు మే పదిహేను నుండి ఈ యొక్క గురుగ్రహం వృషభం నుంచి మిథున రాశిలోకి రావడం, అంటే జన్మంలోకి గురుస్థానం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కొంత గురుగ్రహం యొక్క అనుకూల్యత తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిథున రాశి వారికి గత సంవత్సరం ఉన్నంత వైభవంగా ఈ సంవత్సరం ఉండకపోవచ్చు. ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి ఎవరైతే గురువులని చెప్పుకుంటూ ఉంటారో, సన్యాసులుగా ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్ళ మీద సమాజంలో కొంత అపకీర్తి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
కాబట్టి ఈ దొంగ బాబాలు, దొంగ సన్యాసులు అంటారు కదమ్మా, అటువంటి వారు బయటకు వచ్చే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంది.
అవునండి, కనిపిస్తుంది.
తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు మరి శుక్రగ్రహము మిథున రాశి వారికి పదవ స్థానంలో కనబడుతున్నాడు. పదవ స్థానము అనుకున్నటువంటి మంచి స్థానం కాదు.
ఉమ్.
ఎందుకంటే వీరికి ఈ మిథున రాశి వారికి మే నెలలో ఒక ప్రమాదం కూడా కనబడుతుంది.
ఉమ్.
స్త్రీల వల్ల ఇబ్బందులు పడతారు.
ఓకే.
ఆ తర్వాత డబ్బు పరంగా స్త్రీల వరల్లో పడి కొంత లాస్ అయ్యే ప్రమాదం కూడా ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి వారికి ఈ ఎఫెక్ట్ కనబడుతూ ఉంది.
ఉమ్. కనిపిస్తుంది.
తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు శనిగ్రహము మిథున రాశి వారికి పదవ స్థానంలో ఉన్నాడు. అంటే అననుకూలంగానే ఉన్నాడు. అనుకోనటువంటి మానసిక శారీరకమైనటువంటి రుగ్మతలు మిథున రాశి వారికి వచ్చే ప్రమాదం కూడా ఈ సంవత్సరం అంతా కూడా శని పదవ స్థానంలో ఉంటూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మిథున రాశిలో పదవ స్థానంలో రాహుగ్రహం, తొమ్మిదవ స్థానంలో, రెండు స్థానాలు కూడా మంచివి కాదు.
ఉమ్.
వీరిపైన నరదృష్టి అనేది విపరీతంగా ఉంటూ ఉంటుంది. వీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దృష్టి దోషం అనేది ఉంటూ ఉంటుంది. అందుకే మనకు నవగ్రహ దోషం కంటే నరదృష్టి దోషం ఎక్కువ అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఉమ్. అంటూ ఉంటారు.
కాబట్టి ఆ ప్రమాదం ఉంది.
ఉమ్.
తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మిథున రాశిలోకి మరి కేతుగ్రహం ఇది నాలుగు మూడు స్థానాలలో ఉన్నాడు. నాలుగవ స్థానం మధ్యస్థంగా ఉంటుంది, మూడవ స్థానం చాలా అనుకూలంగా ఉంది.
ఉమ్.
కాబట్టి మిథున రాశి వారికి ఈ మే మాసంలో ముఖ్యంగా వీరికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి చూసినప్పుడు సూర్యుడు సగం రోజులు బాగా ఉన్నాడు, తర్వాత కేతువు కొంతవరకు బాగా ఉన్నాడు, ఈ గ్రహాలు తప్ప బుధుడు కొంతవరకు బాగా ఉన్నాడు.
ఉమ్.
మిగతా అసలు గ్రహాలైనటువంటి గురువు కానీ శని కానీ అనుకూలంగా లేడు. కాబట్టి వీళ్ళు అనుకున్నటువంటి పనులు అంత సులభంగా కావు.
కావు.
యువతి యువకులు చాలా కష్టపడితే తప్ప ఉద్యోగ అవకాశాలు రావు.
ఉమ్.
విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే కోరిక కూడా ఉన్నా కూడా చాలా పరిశ్రమ చేయాలి.
ఉమ్.
తర్వాత ముఖ్యంగా కొన్ని సమస్యలు వీళ్లను చుట్టబడి ఉంటూ ఉంటాయి.
ఉమ్.
అంటే ఈ సమస్యలు ఎటువంటివి అంటే బయటకు చెప్పరాదు, వాళ్ళు అనుభవించరాదు.
ఓకే.
అటువంటి సమస్యల వలయంలో మిథున రాశి వాళ్ళు చిక్కుకొని ఉంటారు.
ఉమ్.
అయితే వీరికి మనం ఇచ్చే సూచన ఏమిటంటే, అయితే ఇప్పుడు ఈ జాతకం ఎట్లా అంటే మనకు కొన్ని లక్షల మందికి అందరికీ వర్తించదు.
ఉమ్.
ముఖ్యంగా జాతకం ఎప్పుడు వర్తిస్తుంది అంటే వాళ్ళు పుట్టినటువంటి తేదీ, సమయము ఇచ్చినప్పుడు, వారి లగ్నకుండలు చూసినప్పుడు గ్రహస్థితిని సరిగ్గా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉంటుంది. ఉమ్.
కాబట్టి ఒకవేళ మీకు వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఉంటే మనకు మన ఛానల్కి కానీ లేకుంటే శర్మ గారి నెంబర్కి కానీ సంప్రదిస్తే వ్యక్తిగతమైనటువంటి విషయాలను కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంటూ ఉంటుంది.
ఉమ్. ఉంటుంది.
అయితే లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన మిథున రాశి వారు మాస శివరాత్రి రోజున శివుని యొక్క అభిషేకం, తర్వాత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వీళ్ళకు ఉత్తమం.
ఉమ్. ఉమ్. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు.
మంచిదమ్మా, నమస్కారం.
ధన్యవాదాలండి.